Hello everyone, welcome to Temperance the Tarot channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి కలెక్టివ్ లవ్ రీడింగ్ అండి. సో చూద్దాం ఈ లవ్ రీడింగ్లో మీకు యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ వస్తాయి అని చెప్పి. సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో అప్పటి నుంచి ఈ వీడియో రెజనేట్ అవుతుందన్నమాట. సో చూసేద్దాము కలెక్టివ్ లవ్ రీడింగ్ ఏంటనేది. అండ్ బిఫోర్ that ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you so much for watching అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please do like, share and subscribe to my channel. And me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. సో మీరు అక్కడ వెళ్ళి డీటెయిల్స్ అన్నీ చదువుకొని ఒకవేళ కావాలి అంటే కాంటాక్ట్ చేయండి. సో చూద్దాం ఈరోజు వీడియోలో. So we'll just get into the video now. So universe, please tell me what are the messages for my collectives, for the collective love reading. So please tell me, universe. Okay, King of Wands, Knight of Wands, the Fool and the Strength. Beautiful. <laughs> It is so beautiful. So ఇక్కడ ఏంటి అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తను ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. తను లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా లాంగ్ టర్మ్ రిలేషన్షిప్గా కన్వర్ట్ చేయాలి అని చెప్పి తను స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారనమాట. తనకు కావాల్సినంత కరేజ్ని కూడబెట్టుకుంటున్నారు. సో ఎలా అయినా ఒక బ్లైండ్ స్టెప్ తీసుకొని అయినా కానీ మీతో రిలేషన్షిప్ని ఎండ్ వరకు, like complete long term relationship వరకు తీసుకెళ్ళాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే తను యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. యాక్షన్ ఎలా అంటే లైక్ ఇంకా నాకు ఈ రిలేషన్షిపే కావాలి అన్నట్టుగా తను యాక్షన్ తీసుకుంటున్నారనమాట. సో చాలా కావాల్సినంత స్ట్రెంగ్త్ అయితే తను తెచ్చుకుంటున్నారు. And it's a good start actually. ఎందుకంటే స్టార్టింగ్లోనే the Fool energy, it's nothing but new beginning అనమాట. సో చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏం మెసేజెస్ వస్తాయో యూనివర్స్ నుంచి. It's nice, like మంచి స్టార్ట్తో స్టార్ట్ అయింది వీడియో. It's great. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో. So universe, please tell me what are the messages for my collectives.
Okay. Six of Cups, King of Pentacles, Ace of Swords and King of Swords. Okay. So, ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్‌కి మీ పాస్ట్‌లో ఏదైతే జరిగిందో పాస్ట్ రిలేటెడ్ థింగ్స్ అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. గుర్తు తెచ్చుకొని ఎలా అయినా ఈ రిలేషన్‌షిప్‌ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలి అని చెప్పి న్యూ థాట్స్, న్యూ ఐడియాస్‌తో తను ఆలోచిస్తున్నారనమాట. లైక్ జనరల్‌గా ఇక్కడ మనకి bottom of the deck King of Swords వచ్చింది. కింగ్ ఆఫ్ స్వర్డ్స్ అంటే ఏంటి అంటే మనకి జనరల్‌గా కింగ్ ఎప్పుడు కూడా లైక్ చాలా లాజికల్‌గా ఆలోచిస్తారు. Not like a emotional person. So, లాజికల్‌గా తను ఆలోచించి న్యూ ఐడియాస్‌తో, న్యూ థాట్స్‌తో ఒక న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. Because తనకి సక్సెస్ మీతోనే. మీరుంటేనే తన లైఫ్ బావుంటుంది. మీతోనే ఒక సోల్‌మేట్ కనెక్షన్ తను ఫీల్ అవుతున్నారు. సో, అందుకని చెప్పి తను ఎలాగైనా సరే ఒక మంచి న్యూ ఐడియాస్‌తో ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారనమాట. సో, చూద్దాం అవుట్‌కమ్ ఎలా ఉంటుంది అని చెప్పి. So, universe, please tell me what will be the outcome. Please tell me what is the outcome. Please tell me what is the outcome, universe. The World, the Lovers, and Three of Wands and <laughs> Nine of Cups. Beautiful. <laughs> నేను ముందే చెప్పాను వీడియో స్టార్టింగే చాలా బ్యూటిఫుల్ ఎనర్జీతో స్టార్ట్ అయిందని. అండ్ అవుట్‌కమ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా వచ్చిందో, ఎంత పాజిటివ్ రీడింగ్ అంటే ఇది. I love this reading actually. So, ఇక్కడ ఏంటి అంటే మీ రిలేషన్‌షిప్ ఇప్పుడు ఏ ఏ స్టేజ్‌లో ఉన్నా కూడా, ఒకవేళ మీకు ఏమైనా స్ట్రగుల్స్ ఉన్నా, ఏమైనా లైక్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఖచ్చితంగా అవుట్‌కమ్ అయితే సక్సెసే ఉంటుందన్నమాట. ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ రిలేషన్‌షిప్‌లో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, అదంతా కూడా ఎండ్ అయిపోయి మీకు సక్సెస్ వస్తుంది. Because Nine of Cups is nothing but the wish fulfilment card అనమాట. సో, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ పార్ట్నర్ ఏదైతే అనుకుంటున్నారో, ఈ రిలేషన్‌షిప్‌ని సక్సెస్ చేయాలి, లాంగ్ టర్మ్ వరకు తీసుకెళ్ళాలని తను ఎలా అయితే అనుకుంటున్నారో అది జరుగుతుంది. Because the Lovers is a సోల్‌మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. తనకి మీరంటే చాలా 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 ఇష్టం. సో, మీ పర్సన్‌కి మీతో లైఫ్ ముందుకెళ్ళాలి అండ్ లాంగ్ టర్మ్ రిలేషన్‌షిప్ కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి తను ప్లాన్ చేస్తున్నారు. ఎలా ఎళ్ళాలి? ఏం చేయాలి? ఈ రిలేషన్‌షిప్‌ని ఎలా అయినా సక్సెస్ చేయాలి? ఒక మంచి న్యూ స్టార్ట్ చేయాలి అని చెప్పి తను దీర్ఘంగా ఆలోచిస్తున్నారనమాట. So, the final outcome will be like success. You will get success. Like wish fulfillment అయితే ఖచ్చితంగా అవుతుంది. So, that is the outcome. Beautiful energies. So, చూద్దాం యూనివర్స్ నుంచి మీకు ఏమైనా గైడెన్స్ ఉందేమో. Universe, please tell me what is the guidance for my collective. Universe, please tell the guidance for my collective. Please tell the guidance, universe. Page of Swords. Okay. The Magician. Eight of Swords and Page of Wands. Okay. So, ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, మీకు ఇప్పుడు ఏదైతే కరెంట్ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్స్ అవన్నీ పోవాలి అంటే మీరు కొంచెం మీ ఇంట్యూషన్ని యూజ్ చేయాలన్నమాట. యూజ్ చేసి అండ్ అలాగే ఏమన్నా మీకు న్యూ ఐడియాస్ are ఇలా చేద్దాం, అలా చేద్దాం అనేది ఏమైనా థాట్స్ ఉంటే కనుక అవి మీ పార్ట్నర్తో షేర్ చేసుకోండి. లైక్ జనరల్గా పీపుల్ ఎలా ఉంటారంటే మనకి చాలా ఇన్నర్ థాట్స్ ఎక్కువ ఉంటాయి. అలా చేయాలి, ఇలా చేయాలి, ఈ రిలేషన్షిప్ని ఇలా సక్సెస్ చేయాలి, అలా సక్సెస్ చేయాలని అనుకుంటాం. బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయమన్నమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అంటే, మీకేమైనా అలాంటి కైండ్ ఆఫ్ ఫీలింగ్స్ ఉంటే, లైక్ ఇలా చేయాలి, అలా చేయాలి అని మీరేమైనా అనుకుంటే just discuss with your partner. మీ పార్ట్నర్కి చెప్పండి. లైక్ because తనకి మీరంటే చాలా ఇష్టం. ఆబ్వియస్లీ మీకు కూడా తనకి ఇష్టం ఉంటేనే వీడియోస్ చూస్తారు కాబట్టి. సో, ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే మీరు ఓపెన్ అప్ అవ్వండి. మీ పార్ట్నర్తో షేర్ చేసుకోండి మీ థాట్స్. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, మీకు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి అంటున్నారు కాబట్టి, అలా మీరు షేర్ చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. షేర్ చేయకుండా మీరు ఏమి యాక్షన్ తీసుకోకుండా గార్డెడ్ ఎనర్జీలో ఉంటే మాత్రం మీకు సక్సెస్ రాదనమాట. సో, అందుకని యూనివర్స్ ఏం చెప్తుంది అంటే ప్లాన్ చేయండి. Plan it. Like మీరు కూడా ఏదో ఒకటి చేయాలి. సో, రిలేషన్షిప్ అంటే ఇద్దరి మీద బేస్ చేసుకొని ఉంటుంది కాబట్టి, సో మీరు న్యూ ఆన్సర్స్తో, న్యూ థాట్స్తో మీకు ఏదైతే ఇంటెన్షన్స్ ఉన్నాయో అవి మీ పార్ట్నర్తో షేర్ చేయండి అండ్ యూజ్ your intuition. మీరు హార్డ్ వర్క్ చేస్తే ఈ రిలేషన్షిప్లో డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. సో అదైతే క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో మీరు హార్డ్ వర్క్ చేస్తే మీ పార్ట్నర్కి మీకు ఎలాంటి థాట్స్ ఉన్నాయో ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం అంటారు కదా. సో మీరు ఫీలింగ్స్ షేర్ చేసుకుంటే ఈ రిలేషన్‌షిప్‌కి ఒక మంచి అవుట్‌కమ్ అయితే వస్తుంది with the Fool, the beginning. So new beginning అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. సో యూనివర్స్ గైడెన్స్ అయితే ఇది. Just share your things with your partner and use your intuition. So ఇంట్యూషన్ని use చేసుకొని మీరు ఒక ప్లాన్డ్‌గా వెళ్తే, అంటే బ్లైండ్ స్టెప్స్ వేయకుండా ఫ్యూచర్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఒక ప్రాపర్ ప్లానింగ్‌తో వెళ్తే గనక డెఫినెట్‌గా సక్సెస్ ఉంటుంది. సో అదనమాట యూనివర్స్ గైడెన్స్. సో అదండి ఈరోజు వీడియో, కలెక్టివ్ లవ్ రీడింగ్. ఈ వీడియో కనుక మీకు రెజొనేట్ అయ్యి ఉంటే అండ్ వీడియో కనుక మీకు నచ్చుంటే please do like, share and subscribe to my channel. And మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ బాక్స్‌లో చెప్పండి. Okay, thank you for watching this video till the end. Bye bye. Will meet in the next video. Thank you.